Welcome to KTV news Telugu. నా పేరు సుమలత. అఖిల భారత అయ్యప్ప సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా. నిర్మల్ జిల్లా అఖిల భారత అయ్యప్ప సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో 25న ఆదివారం ఉదయం 9 గంటల నుంచి మెగా జాబ్ మేళా నిర్వహించారు. దాదాపు 60కి పైగా కంపెనీలు ఇందులో పాల్గొన్నాయి. 1500 పైగా ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లు పేర్కొన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ మినీ స్టేడియం సమీపంలోని దీక్ష జూనియర్ కళాశాలలో ఈ జాబ్ మేళా నిర్వహించారు. ఉమ్మడి ఆదిలాబాద్, నిర్మల్ జిల్లా నుండి 10వ తరగతి నుంచి డిగ్రీ, పీజీ, వృత్తి విద్యా కోర్సులు పూర్తి చేసిన నిరుద్యోగ యువతీ యువకులు ఈ మెగా జాబ్ మేళాలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్టీ ఆర్గనైజేషన్ కలపర్తి విఘ్నేష్, అధ్యక్షులు తేలు శ్రీనివాస్, ఉపాధ్యక్షులు వస్త్రాల శివప్రసాద్, గుండోజీ గవాస్కర్, గౌతమ్, దామోదర్, సంతోష్, రమణ తదితరులు పాల్గొన్నారు.
స్వామి శరణమయ్యప్ప. శ్రీ అఖిల భారత అయ్యప్ప సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రసన్న హరికృష్ణ విన్నర్స్ వారి సహకారంతో, అలాగే అయ్యప్ప సేవా సమితి సహకారంతో నేడు ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. నిర్మల్ కేంద్రంలో స్థానిక దీక్షా కళాశాలలో, జూనియర్ కళాశాలలో ఈరోజు మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించడం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరికీ, నిరుద్యోగులందరికీ శుభపరిణామంగా భావిస్తున్నాము. నిర్మల్ పట్టణంలో నిరుద్యోగిత కారణంగా ఎంతోమంది కుటుంబాలు వ్యసనాలకు బానిసలై ఎంతో ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఒక మంచి వ్యక్తి యొక్క సలహాలు తీసుకొని ఒక జాబ్ మేళా కండక్ట్ చేసి వారికి ఎంప్లాయ్మెంట్, ఉద్యోగాన్ని అందించే విధంగా మనం ఆలోచన చేస్తే బాగుంటుందనే సంకల్పంతో ఈ గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి నేటి వరకు ఈరోజు 1000 పైచిలుకు మంది అభ్యర్థులు రావడం జరిగింది. దాదాపు మనకి ఇక్కడ 50 పైచిలుకు కంపెనీలు నిర్మల్కు వచ్చాయి. అందులో భాగంగా ఎంతోమంది విద్యార్థులు వారి భవిష్యత్తుని ఇక్కడ ఒక పూలబాటగా తీర్చిదిద్దుకునే క్రమంలో ఇక్కడ వచ్చిండ్రు. వారికి ఖచ్చితంగా అయ్యప్ప స్వామి అనుగ్రహంతో మంచి ఉద్యోగం వచ్చి వారి భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పేసి మనసారా కాంక్షిస్తున్నాము. స్వామి శరణమయ్యప్ప.